త్వరలోనే ఏపీలో ఫ్రీ గ్యాస్ ఇవ్వనున్నట్లు అసెంబ్లీలో మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రకటన చేశారు. ఈ ఫ్రీ గ్యాస్ పథకం గురించి ఏపీలోని పేద ప్రజలందరూ కూడా ఎదురుచూస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ సిలిండర్లు ఉచితంగా ఇస్తామనే విషయాన్ని తెలియజేశారు ఎన్నికల మేనిఫెస్టోలో. సూపర్ 6 పథకంలో కూడా హైలైట్ అయింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారని పేద ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎన్నికల్లో ఇచ్చిన హామీ కట్టుబడి ఉన్నట్లు నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. వినాయక చవితి లేదా దీపావళికి ఫ్రీ గ్యాస్ అమల్లోకి రానున్నట్టు వెల్లడించారు ఆయన. మొత్తానికి వచ్చే పండుగల్లో గుడ్ న్యూస్ అయితే పేద ప్రజలకు వినిపించబోతోంది చంద్రబాబు సర్కార్. ఎన్నికల ప్రచారంలో కూటమి నేతలు సూపర్ 6 పథకాలతో ముందుకు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. సూపర్ 6లో ఫ్రీ గ్యాస్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఏపీలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఇది అమలు కాదు అంటూ పెద్ద ఎత్తున దీని గురించి కూడా కామెంట్ చేసింది. కానీ తాము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఫ్రీ గ్యాస్ ఇస్తామని హామీ ఇచ్చింది మేనిఫెస్టోలో. సో ఏడాదికి 3 ఉచిత సిలిండర్లు ఇస్తామని ప్రచారం చేశారు. వైట్ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క ఉచిత సిలిండర్లు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఈ పథకం ద్వారా ఏడాదికి ప్రభుత్వంపై ఎన్ని వేల కోట్ల భారం పడుతుంది? నేరుగా గ్యాస్ కంపెనీలకే సిలిండర్ డబ్బులు చెల్లించాలా లేక లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు వేయాలనే దానిపై ఇప్పటికే అధికారులు కసరత్తులు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎంతమంది వైట్ కార్డు హోల్డర్స్ ఉన్నారు, ఇవన్నీ కూడా పూర్తిగా ప్రభుత్వం చూస్తోంది. ఇక సూపర్ 6 పథకాల్లో భాగంగా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కీలకంగా అడుగులు ముందుకు వేస్తోంది. తల్లికి వందనం స్కీమ్ గురించి కూడా మంత్రి లోకేష్ తెలియజేశారు. తల్లికి వందనం పథకాన్ని ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అందిస్తామంటూ లోకేష్ తాజాగా స్పష్టం చేశారు. మార్గదర్శకాలు రూపొందించడానికి కొంత సమయం కావాలని, గత ప్రభుత్వంలో జరిగిన తప్పులు ఇప్పుడు జరగకుండా చూసుకుంటున్నామన్నారు. అర్హులు ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి 15,000 ఇస్తాం, అందులో ఎలాంటి సందేహం లేదు. ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ స్కూళ్లకు వెళ్లే విద్యార్థులు కూడా ఈ పథకం వర్తిస్తుందంటూ శాసన మండలిలో లోకేష్ తెలియజేశారు. ఇటీవల కేవలం ఒక్కరికి మాత్రమే ఈ టీడీపీ సర్కార్ ఇస్తుందంటూ వైసీపీ ప్రచారం చేసింది. దాన్ని టీడీపీ కూడా కొట్టిపడేసింది. తాజాగా మంత్రి లోకేష్ నేరుగా తల్లికి వందనం స్కీమ్ గురించి అందరికీ ఇస్తామని తెలియజేయడంతో ఇటు పేద ప్రజలు కూడా చాలా ఆనందంలో ఉన్నారు. మరోపక్క వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటూ కూడా వీరాంజనేయులు తెలియజేశారు మంత్రి. సో మొత్తానికి ఈ మూడింటి మీద నేడైతే క్లారిటీ వచ్చింది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.